Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మళ్ళీ చేపల కూరతో మీ ముందుకైతే వచ్చేసా. ఆల్రెడీ ఒకసారి అయితే చేశాను, మళ్ళీ ఇంకోసారి కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను ఈరోజు. కొత్తగా అంటే మా అత్తమ్మ చేస్తుందండి ఇంట్లో, ఇట్లాగా ఆవిడ స్టైల్లో చేస్తుంది. అత్తమ్మ ఎట్లా చేస్తుందో ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నూనె కాగిన తర్వాత ఆనియన్ అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు వంటల కంటే కూడా పాతకాలపు వంటలే చాలా బాగుంటాయి. అప్పుడు పెద్దవాళ్ళు కొంచెం ఎక్కువ పనులుండి కూడా హడావిడిగా వండుతున్నా కూడా చాలా టేస్టీగా ఉండేవాళ్ళు. మనకులాగా గ్యాసులు ఉండేవి కాదు, కట్టెల పొయ్యి మీదే ఉండేవాళ్ళు. ఆ టేస్ట్లే బాగుంటాయి కదండి. అత్తమ్మ నేర్పించింది, మా కాలంలో మేమైతే ఇట్లా చేసేవాళ్ళమ్మ చేపల కూర, నచ్చితే ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి అని చెప్పింది. వాళ్ళకి నచ్చినట్టు వండితే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇట్లయితే ట్రై చేశాను. ఉల్లిపాయ కూడా బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఉల్లిపాయ వేసే ముందు నూనెలో కొంచెం మెంతులు అయితే వేసుకోవాలి. అదైతే నేను చూపించలేదు మీకు. ఉల్లి మెంతులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకుని బాగా మగ్గ పెట్టుకోవాలి. తర్వాత అయితే చేప ముక్కలు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నానండి వన్ అవర్ ముందే నేను. ఇంకా ఉల్లిపాయ అయితే చాలా వరకు మగ్గిపోయిందండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. సన్నగా అయితే కట్ చేసుకోవాలి టమాటా, కొంచెం లావుగా అయితే వద్దండి. సన్నగా కట్ చేసుకుంటేనే తొందరగా మగ్గిద్ది. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా తిప్పుతూనే ఉండండి. తిప్పుతూ ఉంటే కొంచెం తొందరగా మగ్గిపోతుందన్నమాట. చేపల కూర చేసేటప్పుడు అన్నీ కొలతగా వేసుకోవాలండి కరెక్ట్గా. ఏ ఒక్కటి సరిగ్గా లేకపోయినా కూడా నీసు వాసన అనేది వచ్చేస్తుంది. అదే చికెన్కి మటన్కి అవంతా ఏమనిపించదు, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు చేపల కూర చేసినా నాకు కొంచెం టెన్షన్గానే ఉంటుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో, ఎట్లా ఉంటుందో ఏమోనని. మా అమ్మ వాళ్ళదైతే విజయవాడ, విజయవాడ స్టైల్ వంటలు వేరు, ఇక్కడ చిత్తూరు జిల్లా సైడ్ వంటలు అయితే వేరండి. అత్తమ్మ వాళ్ళదేమో పెద్ద తిరుపతి కాబట్టి కొంచెం వంటల్లో ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అక్కడవి ఇక్కడవి రెండు మేనేజ్ చేస్తాను నేను. మా హస్బెండ్ కూడా అమ్మ వాళ్ళ సైడ్ వంటలు అయితే బాగానే తింటారు. అత్తమ్మ వాళ్ళకి కొంచెం అలవాటు లేదు కాబట్టి ఊరికే అట్లా టేస్ట్ చేస్తారు అంతే ఎప్పుడైనా తెచ్చినప్పుడు. కాబట్టి ఇక్కడవే ఎక్కువ తింటారు అత్తమ్మ వాళ్ళు అయితే. మా హస్బెండ్ అటు ఇటు రెండు సైడు తింటాడండి, ఏదైనా అది కావాలి ఇది కావాలని ఏం చెప్పడు. టమాటా కూడా మగ్గిపోయింది. టమాటా మగ్గిపోయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నా. అల్లం పేస్ట్ కొద్దిగానే వేసుకోవాలంటే ఎక్కువ అయితే వేయరంట. అట్లాగే కారం, కారం నేను ఎంత తింటానో అంతైతే వేసుకుంటున్నాము. అట్లాగే ఇక్కడ ఎట్లంటే చింతపండు, మా అత్తమ్మ వాళ్ళు చేసే చేపల కూరకైతే చింతపండు నల్ల చింతపండే వాడుతుంది అత్తమ్మ. మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి, వన్ ఇయర్కి సరిపడా తెచ్చుకుని చింతపండు అయితే. అట్లా కాకుండా బయట పెడతామన్నమాట ఒక ఫైవ్ కేజీస్ అట్లా. అంటే అత్తమ్మ ఎప్పుడైనా ఇలాంటి చేపల కూర తినాలనుకున్నప్పుడు నల్ల చింతపండే వాడుతుంది ఓన్లీ. మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా తిప్పుకోవాలి లో ఫ్లేమ్లోనే పెట్టి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. సేమ్ ఈ కూరకైతే ధనియాల పౌడర్ టేస్ట్ అండి.
మా పిల్లలు చేపల కూర తినాలంటేనే ఎక్కువ బాధ అండి వాళ్ళకి, అస్సలు నోట్లో పెట్టరు. చెర్రీ అన్నా కొంచెం పర్వాలేదు, అసలు నేహ అయితే పెద్ద పాప అస్సలు మరీ డేంజరు, అసలు ఎప్పుడు అలవాటు చేసుకుంటుందో ఏమో. అట్లాగే మటన్ కూడా తిందు, మటన్ ఫిష్ అంటే అసలు నోట్లో కూడా పెట్టదు, ఓన్లీ చికెనే తింటుంది ఎప్పుడన్నా. ఇంక ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. చింతపండు పులుసు కూడా బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇంకా ముక్కలు అయితే వేసుకోవాలి. అంటే మరగంగానే కాదు, కొంచెంసేపు ఉడకాలి, ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా. ఇట్లా ఉడికి కొంచెం చిక్కదనం పడితే అప్పుడు వేయాలి ముక్కల్ని. ఇంకా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ముక్కల్ని గరిటతో తిప్పకుండా ఇట్లా గిన్నెతో అయితే ఇట్లా తిప్పాలి. ఎప్పుడు అట్లాగే తిప్పుకుంటాను, ఎందుకంటే గరిటె పెడితే చెదిరిపోతుంది ముక్క అని చెప్పి. అట్లాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా బాగా ఉడికించుకోవాలండి. అట్లాగే వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, ఒక మొత్తం వెల్లుల్లిపాయ ఒకటి తీసుకుని దాని తోలు ఒలిచేసి రెబ్బలకి ఆ రెబ్బలు అట్లా వేసుకోవాలి. తోలుతో అయితే వేసుకోకూడదు, తోలు తోలుగానే ఉంటుంది. అట్లాగే దించుకునే ముందు కొంచెం మెంతులు అట్లాగే జీలకర్ర వేసి పొడిగొట్టుకుంటామండి వేయించుకుని. ఆ పౌడర్ కూడా వేసుకుంటాము. ఆ పౌడర్ వేసుకుంటే కూడా బాగుంటుందంటే చిక్కదనం వస్తుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి కూర. కూర మాత్రం ఈజీగానే చేసేసా. మా పిల్లలకి తినిపించేటప్పుడు ఉంటుంది నాకు మాత్రం సినిమా. కర్రీ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఫిష్ ఫ్రైతో మీ ముందుకైతే వస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రతిరోజు మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకుని వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.